వామ్మో! వేడేంటండి ఇంతుంది. ఈ సమ్మర్‌లో వేడివేడిగా ఉంటది కదా! సో, దానికి తగ్గట్టుగా మనం చల్ల చల్లని కూల్ మ్యాంగో జ్యూస్ తాగితే ఉంటదండి. ఆ ఫీలే వేరు. మామిడి పండు తింటే అసలు స్వర్గంలా ఉంటుంది. కానీ నాలాంటి బద్ధకస్తుల కోసం ఈ జ్యూస్ చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బావుంటుందండి. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. ఇది కూడా మా అమ్మగారే చేశారు. ఎందుకంటే నాకు ఈ జ్యూస్ చేసుకోవడానికి కూడా బద్ధకమేనండి. సో, ఫస్ట్ అయితే మా మమ్మీ ఎలా తయారు చేశారంటే, చాలా ఈజీ వేలో చేశారండి. ఎలా అంటే ఫస్ట్ అయితే మ్యాంగోస్ తీసుకున్నారు. నీట్‌గా వాష్ చేసేసుకొని, దానికి పీల్ ఆఫ్ చేసి, అంటే తొక్కల్ని నీట్‌గా తీసేసి, మనకి కావాలి అనుకుంటే మనం రసం పిండుకోవచ్చు. లేదు అనుకుంటే స్పూన్‌తో అయినా పల్ప్ కలెక్ట్ చేసుకొని, నీట్‌గా మిక్సీలో వేసేసుకొని, కొంచెం పాలు, మనకి టేస్ట్‌కి సరిపడా పంచదార యాడ్ చేసుకొని, మిక్సీ చేసేసి దాన్ని నీట్‌గా మనం ఫ్రీజర్‌లో పెట్టేసుకున్నామంటే కరెక్ట్‌గా 1 అవర్ తర్వాత చాలా థిక్ కన్సిస్టెన్సీతో ఎంతో రుచికరమైన మ్యాంగో జ్యూస్ అయితే రెడీ అయిపోతుందండి. దీన్ని మనం స్పూన్‌తో అయినా తినొచ్చు, లేదు తాగాలనుకున్నా తాగొచ్చండి. మీరు కూడా ట్రై చేసి నచ్చితే కామెంట్ చేయండి. Please subscribe.